Eluru parliament Y S R C P అభ్యర్థిగా కారుమూరి సునీల్ తన నామినేషన్ దాఖలు చేశారు. ఏలూరు జూట్ మిల్ సెంటర్ నుంచి జిల్లా కలెక్టరేట్ వరకు పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు, కార్యకర్తలు భారీ ర్యాలీ చేశారు. పోలవరం ప్రాజెక్టుతో పాటు పార్లమెంట్ పరిధిలోని యువతీ యువకులకు ఉపాధి కల్పనలు ప్రత్యేక అవగాహన సదస్సులు నిర్వహించడానికి ప్రణాళిక చేస్తున్నామన్నారు. కొల్లేరు సరస్సుతో పాటు గ్రామీణ ప్రాంతాల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెడతామన్నారు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్.
పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి నన్ను ఆశీర్వదించారు. ఎంతో ప్రేమను చూపించారు. అలానే ఈ నామినేషన్ ప్రక్రియతో ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి ఇంకా కష్టపడి ఇంకా తిరుగుతాను ఈ రానున్న ఇరవై రోజులు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, సంక్షేమం మాకు ఒక సులువైన బాట వేసింది. మేము జస్ట్ ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు మంచి జరిగిందో అది ప్రజలకి గుర్తు చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇంకా ఇంకా ప్రజా సమస్యలు ఇంకేమైనా ఉంటే కూడా తెలుసుకుంటా తెలుసుకుంటాం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారిని పోలవరాన్ని ఏటీఎంలో వాడుకుంటున్నారు అని చెప్పి చెప్పారు. మరి దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే ప్రధానమంత్రి గారు ఎక్కడ ఏం ఒక ఒక్క మాట కూడా మాట్లాడలేదు దీని గురించి కూడా ఏమి, ఎందుకంటే ప్రాజెక్ట్ ముందుకు వెళ్తుంది కాబట్టి. ముఖ్యంగా నేను ఒక యువకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ముందు నుంచోబెట్టారు కాబట్టి యువతి యువకులకు నేను ఒక ఒక అడుగు ముందేసి వారి కోసం నిలబడతాను. వివిధ రూపాల్లో రాయితీలు ఉంటాయి, అవన్నీ వారికి తెలిచే తెలిపే విధంగా, అలానే వివిధ మన స్కిల్ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఆ స్కిల్ డెవలప్మెంట్తో నేను పని కలిసి పనిచేసి రేపొద్దున యువతి యువకులకి మంచి జరిగేలాగా, అలానే రేపొద్దున నేను గెలిచిన తర్వాత కేంద్ర సంస్థలు ఎన్నో ఉంటాయి. మన ఏలూరు పార్లమెంట్లో ఎంతో ల్యాండ్ కూడా అవైలబుల్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్. ఏదైనా ఒక కేంద్ర విద్యా సంస్థ.